కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవా పథకం కార్యక్రమాన్ని పురస్కరించుకుని టీడీపీ నాయకులు, ఆటో డ్రైవర్లు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి టీడీపీ నేతలు ఆటో డ్రైవర్లతో కలిసి భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నార్త్ రాజుపాలెం సెంటర్ నుండి కొడవలూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ నిర్వహించారు. ముందుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్రభుత్వం చేపట్టిన పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం నింపేలా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, పాటూరు రమేష్, స్థానిక నాయకులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు అయితేనేమి ఈరోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం అంతా మాకు ఆటోకి 15,000 ఇస్తూ చంద్రబాబుకి మా మండల అధ్యక్షుడికి మన నాప వెంకటేశ్వర అన్న గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
సంతోషం. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి.
కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో ఒక స్త్రీ శక్తి అనే ఈ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన దానివల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడతారని గ్రహించి మేము ఈ స్కీమ్ ప్రకటించకపోయినా ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు మేము 15,000 ఇస్తామని కూడా ప్రకటించాల. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆటో డ్రైవర్లకి కొంచెం ఆదరణ, అంటే వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటు కొంచెం తగ్గుతుందని వాళ్ళకి చేయూతగా ఈరోజు ఆటో డ్రైవర్లకి అయితేనేమి, ఆటో ఓనర్లకి ప్రతి ఒక్కరికి ఈ యొక్క 15,000 రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నార్త్ రాజుపాలెంలో ఒక టీఎన్టీయూసీ కాకుండా సిఐటి అంటే కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంస్థ కూడా ఈరోజు మాకు ఈ మద్దతును ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, మంచి అభివృద్ధి చేస్తే ఎవరైనా పార్టీలకు అతీతంగా పాల్గొంటారని ఆ ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా సిపిఎం అని కానీ, లేకపోతే ఇంకొక వైసీపీ అని కానీ, ఇంకొక ఆటోలు అని కానీ, ఈ విధంగా కాకుండా ప్రతి ఆటో సోదరుడు వాళ్ళ కడుపు కూటు కోసం వాళ్ళు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆటోలు తోలుకొని బతుకుతారన్న ఉద్దేశంతో ఈరోజు 15,000 రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అంటే మేము ఆటో కార్మికులుగా ముందుకొచ్చి మాకు ఈ మద్దతు ఇచ్చి సుమారు రాజుపాలెంలో ఈరోజు 120 నుంచి 130 ఆటోలు మద్దతుగా మాకు ర్యాలీ ఇక్కడ నుంచి ఎంపీడీ ఆఫీస్ దాకా వెళ్తుంది. ఈ మద్దతుకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మా ప్రీతమ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎంపీ గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన దేశానికి మంచి గౌరవం తీసుకొస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ పథకం 2,90,234 మందికి auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకి లబ్ధి. ఒక్కొక్కరికి ఖాతాలో ఏడాదికి 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఏడాదికి వచ్చి గవర్నమెంట్ ఖర్చు 435.35 కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. ఇప్పుడు 11 గంటలకి బాబు గారు ఈ పథకాన్ని రిలీజ్ చేసి అందరికీ వాయిస్ ఇస్తాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని బాబు గారు స్టెప్ బై స్టెప్ ఒక్కో పథకాన్ని అన్ని మహిళా ఈ మధ్య బస్సు సర్వీసు కానీ, ఉచిత ప్రయాణం కానీ, ఇది కానీ, ప్రతి గ్యాస్ సిలిండర్లు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కడికి ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటా గవర్నమెంట్ని గాడిలో పెట్టుకొని చేసుకుంటా వస్తూ ఉన్నాడు. దానివల్ల దాన్ని కూడా మీరు ఆలోచించుకొని రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు పోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.